హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. రెగ్యులర్గా క్యారెట్ తింటే చాలా మంచిది మన హెల్త్కి. సో ఇలాగా ఫ్రై చేసి పెట్టేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఈజీగా తినేస్తారు అండ్ చాలా సూపర్ కా కాంబినేషన్ కర్రీ. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ వరకు క్యారెట్ని తీసేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి పీలర్ తోటి పై పొట్టంతా తీసేసుకొని ఇలాగ సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. త్వరగా ఫ్రై అవ్వడానికి ఇలాగ సన్న ముక్కలు అయితే సరిపోతుంది. నార్మల్గా తురిమి కూడా చేసేసుకుంటారు, అది చాలా టైం పడుతుంది. సో ఇలా సన్న ముక్కలు నైఫ్ తోటి కట్ చేసేసుకుంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. వీటిని నేను ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను ఒకటికి రెండు సార్లు. ఆ తర్వాత ఈ వాటర్లోనే ఇలానే ఉంచేసి మనము పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ ఒక ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని అండ్ ఒక పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి పోపులో వేసుకోవడం వల్ల క్యారెట్ ఫ్రైకి చాలా టేస్టీగా
టేస్ట్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత వాటర్లో ఉన్న క్యారెట్ ముక్కలన్నింటినీ వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో క్యారెట్ మంచిగా ఉడికేంత వాటికి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుందండి ఈ క్యారెట్ ఫ్రై అనేది. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకొని మగ్గనిస్తూ ఉండగా ఇందులో కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఎల్లిపాయలు అండ్ ఎండుమిరపకాయలు, ఉప్పు వేసేసి ఇలా కారం అయితే గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి కొబ్బరి కారం కూడా వేసేసుకోవచ్చు, ఆప్షనల్ అండి, మన ఇష్టం. ఏదైనా కానీ ఫ్రైలోకి ఏ కారమైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఎల్లిపాయ కారం వేసేసుకుంటున్నాను. ఇది ఇలా ఫ్రై చేస్తుండగా చూడండి, హాఫ్ ఆఫ్ మొత్తం ఉడికిపోయింది. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఎల్లిపాయ కారాన్ని ఒక టూ స్పూన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కాంబినేషన్లో అయినా సరే, నార్మల్గా రైస్లోకైనా ఈ క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మన ఛానల్ని లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేయడం వలన ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.